అందరికీ నమస్కారం. కొన్ని కొన్ని సందర్భాలలో మనము ఒంటరిగా కూర్చున్నప్పుడు ఏవేవో థింక్ వస్తూ ఉంటాయి. కానీ అవి కొన్ని మంచి అయి ఉంటాయి, కొన్ని నెగిటివ్ అయి ఉంటాయి. మనం వద్దన్నా కూడా నెగిటివ్ థాట్స్ వస్తూనే ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనము కొన్ని కొన్ని సందర్భాలలో హ్యాపీనెస్ కూడా మన సంతోషాన్ని పాడు చేస్తుంది. అలా ఒంటరిగా కూర్చున్నప్పుడు ఇంకా బాధ కూడా వేస్తుంది, మనం ఒంటరిగా ఉన్నామేమో అని. మనతో ఎవరు లేనప్పుడు ఆ ఫీలింగే వేరేగా ఉంటుంది. మన దగ్గర ఎవరైనా ఒక మనిషి కానీ ఒక తోడు కానీ ఎవరైనా ఉంటే అప్పుడు మనం మారిపోతూ ఉంటాం కొన్ని కొన్ని సందర్భాలలో. అయితే మనము క్లోజ్గా మూవ్ అయితే మన సీక్రెట్ అన్నీ చెప్తూ ఉంటాం మన ఫ్రెండ్స్ వాళ్ళకి. సో వాళ్ళు ఏం చేస్తారు, మనం ఎప్పుడైతే వాళ్ళని బ్యాడ్గా అనిపిస్తామో అప్పుడు అది బయటికి తీస్తారు. అది ఎందుకంటే నువ్వేమనుకుంటావంటే నా ఫ్రెండ్సే కదా అంటే నాలో సగం అనుకో నేను మొత్తం సీక్రెట్స్ అన్నీ అతనికి చెప్పేస్తే అతను ఆ నీకు ఏదైతే వీక్నెస్ ఉందని చెప్పావో అది వీక్నెస్తో నిన్ను చంపేస్తాడు, ఆట ఆడుకుంటాడు, అప్పుడు నిన్ను చాలా బాధ పెడుతూ ఉంటాడు. అయితే మనము సీక్రెట్స్ ఎవరిని చెప్పుకోవద్దా అని ఒకటి మైండ్లో డౌట్ వస్తూ ఉంటుంది. అసలు ఎందుకు చెప్పాలి సీక్రెట్స్ అంటే, నీకు బాధ కంట్రోల్ కాకపోతే అది వేరే వాళ్ళకు చెప్పుతాం, నీ ఫీలింగ్స్ వాళ్ళకు చెప్పుతారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అయ్యో అని కొంచెం జాలి చూపిస్తే అప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ చెప్పిస్తావు, అంటే ఇంకా ఎక్కువ సీక్రెట్స్ చెప్తూ ఉంటావు. ఇలా ఎక్కడో మనం దెబ్బతింటాం. అయితే కొన్ని కొన్నిసార్లు బయటపడ్డాక, వాళ్ళ క్యారెక్టర్ బయటపడ్డాక అప్పుడు మన లోపల ఉన్న ఒక మనస్సు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఎందుకురా నాయన చెప్పాను అని మీ మనసులో మీరు అనుకుంటారు. అప్పుడు మీ మనసులో మాట అస్సలు వినరు. కొన్ని మీరు ఆలోచించండి, కరెక్ట్గా మీరు గెస్ చేయండి. ఒంటరిగా కూర్చున్నప్పుడు నీది నువ్వే లోపల మాట్లాడుతూ ఉంటావు. అబ్జర్వేషన్ చెయ్యండి.
ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏంటో మనకే అర్థం కాని విషయాలు మనతో చాలా ఉన్నాయని మనకు తెలియదు, తెలుసుకోలేము కూడా చాలామంది. అలా తెలుసుకోవాలంటే నువ్వు ఒంటరిగా కాముగా కూర్చో. అప్పుడు నువ్వు ఏమేం చేశావో, ఏం చెయ్యాలో, ఏమీ లేదో అని మొత్తం నీకు చెప్తూ ఉంటా, లోపల మాట్లాడుతూనే ఉంటుంది. నీ మనసులోని మాటలు క్వశ్చన్ వేసినప్పుడు నువ్వు ఎంతవరకు నిజమా ఎంతవరకు అబద్ధమా అనేది పరిశోధన చెయ్యండి. అంటే నాలో ఉన్న మనిషి ఇంకొకడు ఉన్నాడని మనకు అర్థం కాదు. వాడు చెప్పేవన్నీ ఇది నిజమా కాదా, కొన్ని కొన్నిసార్లు వాడు చెప్పి మనం చేయలేం, నమ్మము కూడా. అలాగా మన మాట మనమే ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉండాలి. మన మీద మనం నమ్మకం కోల్పోతే ఎవ్వరు ఆపలేరు. ఎవరో ఏదో చెప్తున్నారని మనం ఫీల్ అవ్వద్దు. నువ్వేంటో నీకే తెలుసు. మన క్యారెక్టర్, మన బిహేవియర్ ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తున్నామో అనేది నీకు తప్ప ఎవ్వరికి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేంటో నువ్వు తెలుసుకో, ఆ తర్వాత ఎదుటోడి గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. ఓకేనా? అసలు ఈ వీడియోలో నేను ఏం చెప్పానో అనేది నాకైతే అర్థం కాలేదు. మీకు ఏదైనా కొంచెం క్లారిటీ వస్తే చెప్పండి. కానీ మీ టైం ఇచ్చి పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.